చేసుకుర్రా ఓట్స్? ఎందుకు ఈ బిజినెస్ పెట్టాలని ఎట్లా అనిపించింది? Thank you. A flavour?
మొత్తం ఆర్గానిక్, ఫ్లేవర్స్ ఏం కాదు, ఇంకా కూరగాయలు.
బాగుంది. ఎంత ఎంత చార్జ్ చేస్తారు?
ట్వంటీకి ఫైవ్.
చేసేసే పాంప్లెట్స్
అది చూపెట్. మన ఓటర్ లేదు వచ్చానా?
కోసం కాదు, మనం ఓట్లు అడగడానికి.
ఇద్దరు టీచరు సార్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అన్న, ఇద్దరు మన ఓటర్సే.
అట్లనా? ఎన్ని రోజులు అయిందిరా గ్రాడ్యుయేట్స్? గ్రాడ్యుయేట్సే కానీ ఎన్ని రోజులు అయిందిరా ఓటర్గా అయిందా? తప్పకుండా. అరే ఫస్ట్ టైం మీరు ఓటు వేసేది గ్రాడ్యుయేట్గా? ఓకే, తప్పకుండా ఓటు వినియోగించుకోండి. ఇది ఈవీఎం ద్వారా ఉండదు, పేపర్ బ్యాలెట్. ఇది మండే రోజు. చాలా సంతోషం. బాగా చోట చోట తీసేది కదా.
సెక్రటరీ మీరు ప్రెసిడెంట్.
ఓకే, ఇప్పుడే ఎల్ఐసి ఆఫీస్.
దాంట్లో అందరూ మనం చెప్పలేము ఎవరైతే ఆ,
కాంగ్రెస్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా మేము ఇక్కడ క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. గ్రాడ్యుయేట్స్ అందరినీ ప్రత్యేకించి వాళ్ళని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే సాధారణ ఎన్నికకు ఈ ఎన్నికకు కొంచెం తేడా ఉంటుంది. గ్రాడ్యుయేట్స్ని కొంచెం మనం వాళ్ళని అనలైజ్ చేసి వాళ్ళనే మనం ఓటు అప్పీల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పోయినసారి కూడా తీన్మార్ మల్లన్న గారు చాలా మంచి ఓట్లను సాధించారు. దాదాపు లక్ష నలభై తొమ్మిది వేల ఓట్లు సాధించి కేవలం పన్నెండు వేల ఓట్లతోటి ఆ రోజు ఓటమి పాలైనట్టు జరిగింది. అయితే ఆ రోజు కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ కొన్ని కోట్ల రూపాయలు ఆ రోజు ఖర్చు పెట్టి గెలవడం జరిగింది. ఈరోజు ఎన్నిక కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు కాబట్టి ఒక ప్రశ్నించే గొంతుగా, సమాజంలో ఇక్కడ అన్యాయం జరిగినా ఒక బహుజన బిడ్డగా గట్టిగా నిలదీసే గొంతుగా తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు కాబట్టి వారు తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారని పెద్ద ఎత్తున మేము ఎక్కడికి పోయినా కానీ పోయినసారి కూడా మల్లన్న గారికి ఓటేసినాం, ఈసారి కూడా తప్పకుండా ఓటేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. పోయినసారి కూడా చాలా ఓట్లు మీద వాళ్ళు వ్యక్తిగత అభిప్రాయం, అన్నా నీకెవరు అడ్డన్నా అని మల్లన్న అని చెప్పి వాళ్ళు అట్లాంటి స్లిప్స్ మీద రాయడం వల్ల కూడా చాలా ఓట్లు లాస్ట్ టైం మురిగిపోవడం జరిగింది. అందుకోసం మేము ఓటర్కి చైతన్యపరుస్తూ వారికి కేవలం వన్ నంబర్ మాత్రమే రాయాలి, మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే వేయాలి అని చెప్పి ఓటర్లు అప్పీల్ చేసుకుని తిరుగుతున్నాం. ఈరోజు వాతావరణం చాలా బాగుంది, మంచి మెజారిటీ తోటి మల్లన్న గారు గెలవబోతున్నారు.